హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం చింతలపల్లిలో బీఆర్ఎస్ రజోత్సవ సభ ప్రాంగణాన్ని పరిశీలించిన ఎమ్మెల్సీ కవిత. అనంతరం మీడియా సమావేశంలో కవిత మాట్లాడుతూ ఇరవై ఐదు వసంతాలు నింపుకున్న బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున కేసీఆర్ అభిమానులు తెలంగాణ వాదులతో సంబరంగా జరుపుకోవడానికి ఈ ఎల్కతుర్తి చౌరస్తాలో పెద్ద ఎత్తున లక్షలాది మందితో సభ జరుపుకుంటున్నాం. రజోత్సవ జరుపుకోవడానికి కారణం మన పార్టీ ఎందుకు ఏర్పడిందో తెలపడం కోసం ప్రతి సంవత్సరం ప్లీనరీ జరుపుకుంటాం. కానీ రజోత్సవ వేడుకలతో సభ నిర్వహించడం దేశ రాజకీయాల్లో సరికొత్త అధ్యాయం. తెలంగాణ వాదులంతా మర్చిపోయే సమయంలో మన తెలంగాణ, మన భాష, యాస, తెలంగాణ తల్లి, మన పండుగలు, పోరాట స్ఫూర్తి నేర్పడానికి రెండు వేల ఒకటిలో మొదలుపెట్టిన పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో హింసతో అంతమైన ఉద్యమాన్ని ప్రొఫెసర్ జయశంకర్ సార్ లాంటి వారితో ఆలోచన చేసి ఒక్క రక్తం బొట్టు కూడా చిందకుండా రాజకీయ ప్రక్రియతో తెలంగాణ రాష్ట్రం సాధిస్తామని ధ్యేయంతో పనిచేశారు. కొన్ని లక్షల తిట్లు తిట్టినా అన్ని పట్టించుకోకుండా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ పోరాటాన్ని కొనసాగించారు.
ఇదే గులాబీ జెండా, ఇదే బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలంటే కన్న బిడ్డలు అన్న భావన ఉంటుంది తప్పితే ప్రజలు ఓటర్లు అన్న భావన ఉండదు. మా కుటుంబం బాగుండాలి, మా తెలంగాణ బాగుండాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుకుంటారు. కాంగ్రెస్ బీజేపీ నాయకులు మాకు ఓట్లు బాగా రావాలని అనుకుంటారు. ప్రజల మధ్యలో ఎట్లా డివిజన్ తీసుకురావాలి, ఎట్లా ఓట్లు సంపాదించాలని వాళ్ళు అనుకుంటారు. ఇవాళ అవాకులు చెవాకులు చాలా మంది పేరుతా ఉన్నారు, పండ్లికిలిచ్చుకొని మాట్లాడుతున్నారు. మీరు టీఆర్ఎస్ఆ, మీరు బీఆర్ఎస్ఆ, దేనికి రజతోత్సవం చేసుకుంటున్నారు అని వెకిలి మాటలు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఖబర్దార్, నేను చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రజలకు మీ నైజమేందో తెలిసిపోయింది. పదహారు నెలలనే మీ మోసమేందో తెలిసిపోయింది. మీరు ఏమీ కూడా పని చేయలేరు. ప్రజలకు మనకు వచ్చేటటువంటి ఒక్క చిన్న కార్యక్రమం కూడా చేపట్టలేనటువంటి చేతగాని ప్రభుత్వం మీదే అని చెప్పి పదహారు నెలల తెలిసిపోయింది. మాది టీఆర్ఎస్ పార్టీగా ప్రజల మన్నన పొంది ప్రజల ముందుకు వచ్చినాం. మేము జాతీయ స్థాయిలో మమ్మల్ని, మా కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రధానమంత్రి గారు కార్యక్రమాలు రూపొందించే స్థాయికి మా పార్టీ ఎదిగింది తెలంగాణ ప్రజల ఆశీర్వాదం వల్ల. అందుకే భారతదేశానికి కూడా సేవలు అందించాలని మేము బీఆర్ఎస్గా రూపాంతరం చెందినాం. పరిణితి చెందడం అన్నటువంటిది ప్రకృతి ధర్మం. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది అని అంటే అది న్యాచురల్ ఎవల్యూషన్, ప్రజలు కోరుకున్నటువంటి రెవల్యూషన్. మీరు మాత్రం అవాకులు చెవాకులు మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మా సభలో పల్లీలు బఠానీలు అమ్ముకునేటోళ్ళంత మంది ఉండరు. మీరు మీరు కూడా మా మీద మాట్లాడితే చూస్తూ గులాబీ సైనికులు ఎవరు కూడా ఊరుకోరనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. చేతనైతే మీకు ప్రజలు అధికారం ఇచ్చిండ్రు, ఇది ప్రజాస్వామ్యం, పని చేయండి. మేము ఇచ్చినటువంటి మిషన్ భగీరథ నీళ్లు మీకు దమ్ముంటే మంచిగా ఇవ్వండి. మేం కట్టినటువంటి కాళేశ్వరం మీకు రాజకీయ ఆకాంక్ష లేకుండే తక్షణమే రిపేర్ చేసి నీళ్లు నింపి పొలాలకు ఇవ్వండి, రైతులకు ఇవ్వండి. మీకు చిత్తశుద్ధి ఉంటే రైతు భరోసా ఇవ్వండి, మీకు చిత్తశుద్ధి ఉంటే మా మహిళలకు కేసీఆర్ కిట్ ఇవ్వండి. పనికొచ్చే మాటలు చెప్పండి, పనికొచ్చే పనులు చేయండి తప్పితే మా సంబరం, తెలంగాణ ప్రజల సంబరం, ఇరవై ఐదు వసంతాల సంబరం వరంగల్లో జరుగుతుంటే ఓర్వలేక మీరు మాట్లాడేటటువంటి మాటలు ప్రజలు క్షమించరు, ప్రజలు మెచ్చరు. ఆ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరిక చేస్తూ మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకత్వాన్ని కూడా పెద్ద ఎత్తున పటిష్టపరచుకోవడానికి కేసీఆర్ గారు మాకు ఒక రోడ్ మ్యాప్ ఇచ్చినారు. ఆ దిశగా ఆ విధంగా మేమందరం కూడా పనిచేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ కేసీఆర్ గారు ప్రత్యేకంగా చెప్పింది, మనం ఎప్పుడన్నా తెలంగాణలో రాణి రుద్రమదేవి వారసులుగా, చాకలి ఐలమ్మ వారసులుగా తెలంగాణ ఆడబిడ్డలం కొనియాడుకున్నాం, వారికి అటువంటి స్పేస్ ఇచ్చినాం. ఇక్కడ మున్సిపాలిటీలలో యాభై శాతం రిజర్వేషన్లు ఇచ్చుకున్నాం. మార్కెట్ కమిటీలలో అంతకుముందు ఎన్నడూ కూడా ఆడబిడ్డలకు ప్రవేశం లేకుండే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆడబిడ్డలకు ప్రవేశం కల్పించి వాళ్ళని చైర్మన్లను, వైస్ చైర్మన్లను, మార్కెట్ కమిటీలలో మెంబర్స్ని చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వమే. ఎక్కడైతే బీసీ ఆడబిడ్డలకు, ఎస్సీ ఆడబిడ్డలకు, ఎస్టీ ఆడబిడ్డలకు మరి కనీసం జిల్లా కేంద్రాలలో వాళ్ళు డిగ్రీ చదువుకోవాలంటే రూమ్లు ఇస్తలేరంటే ఒకటే ఒక పెన్ స్ట్రోక్ తోని మొత్తం ముప్పై మూడు జిల్లాలలో కూడా ఎస్సీ డిగ్రీ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు విత్ హాస్టల్స్ ఆడపిల్లలకు, ఎస్టీ డిగ్రీ కళాశాలలు with hostels, B C study circles ఇవన్నీ పెట్టింది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు కేసీఆర్ కిట్ లాంటి పథకాలు పెట్టి, కళ్యాణ లక్ష్మి పథకాలు పెట్టి బాల్య వివాహాలు జరగొద్దు, మా ఆడబిడ్డలు బలంగా ఉండాలి, మంచి సమాజాన్ని వారు నిర్మించాలని చెప్పి కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకొచ్చిండ్రు. ఆ తర్వాత కేసీఆర్ కిట్ పథకాన్ని తీసుకొచ్చిండ్రు, న్యూట్రిషన్ కిట్ తీసుకొచ్చిండ్రు, హెల్త్ కిట్ని తీసుకొచ్చిండ్రు. అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆడబిడ్డల కోసం చేసి, అంతెందుకు మేమిచ్చినటువంటి లక్షలాది డబుల్ బెడ్రూమ్లు ఇవాళ ప్రతి ఒక్క చోట మా ఆడబిడ్డల పేర్ల మీదనే ఉన్నాయని చెప్పి నేను సగర్వంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, మా ప్రభుత్వం పనిచేసిందే ఆడబిడ్డల కోసం. మా ప్రభుత్వం నిలబడ్డది రెండు సార్లు అధికారంలోకి వచ్చిందే ఆడబిడ్డలతోని. కాబట్టి రేపటి నాడు కూడా రాజకీయంగా ఆడబిడ్డలకు కూడా మంచి అవకాశాలు ఇవ్వాలి, మా దగ్గర ఉండేటటువంటి నాయకురాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలని చెప్పి ఈ సభకు ప్రత్యేకించి సర్పంచ్ స్థాయి నుంచి ఉన్న ప్రతి ఒక్క మా మహిళా నాయకురాళ్లను కూడా ఈ సభకు ఆహ్వానం పలుకుతా ఉన్నాం. వారి కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. ఇక్కడ మేమందరం కూడా ఎల్కతుర్తిలో ఉన్నటువంటి, హుస్నాబాద్లో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారితో పాటు రాష్ట్ర స్థాయిలో అనేక స్థానాలలో పనిచేసినటువంటి పెద్దలు, మహిళా మహిళా నాయకురాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పార్టీ రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసింది, తులం బంగారం ఇస్తామని మోసం చేసింది. చిన్న పిల్లలకు, ఆడపిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు నిండితే స్కూటీలు ఇస్తామని మోసం చేసింది. ఆ మోసపోయినటువంటి బిడ్డలందరూ కూడా ఈ సభకు మీరు ఆశీర్వాదం ఇచ్చి మీ అన్నదమ్ముల్ని పంపాలా, మీరు కూడా రావాలని చెప్పి మీకు ఆహ్వానం పలుకుతా ఉన్నాం. రైతన్నలు గుండెల మీద చెయ్యేసుకొని నిద్రపోయేటటువంటి పరిస్థితి కేసీఆర్ గారు సృష్టించింది. తన భూమి తన సొంతం, నేను భూమి సాగు చేసుకోవాలనుకున్నప్పుడు, వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు మొగులు దిక్కి ముఖం పెట్టి చూసే అవసరం లేదు, నాకు నా నెత్తి మీద నిండు కుండలాగా కాళేశ్వరం ఉంది అని రైతన్న గుండె మీద చేసుకొని భద్రంగా పడుకునేటట్టు చేసింది కేసీఆర్. ఇవాళ ఆ కాళేశ్వరం ఎండబెట్టి లక్షలాది ఎకరాల పంటలు ఎండిపోయేటట్టు చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ వారిని మోసం చేసిందని రైతన్నలందరూ కూడా గ్రహించిండ్రు. ఆ రైతన్నలందరూ కూడా పెద్ద ఎత్తున గులాబీ దండులాగా ఈ సభకు కదిలి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కాంగ్రెస్ పార్టీ మోసం చేయండి, నయవంచన చేయండి ఎవరిని కూడా లేదు. ఆనాడు కూడా ఇదే గులాబీ కండువతో పొత్తు పెట్టుకొని మీకు రెండు వేల నాలుగులో తెలంగాణ ఇస్తామన్నారు. కానీ ఇయ్యకుండా రెండు వేల పద్నాలుగు దాకా పది సంవత్సరాలు ఆలస్యం చేసి వందలాది మంది మన బిడ్డలు చచ్చిపోతే అప్పుడు తెలంగాణ తప్పక ఇచ్చిండ్రు తప్పితే వాళ్ళేమి ఒప్పుకొని ప్రేమతో ఇయ్యలే. ఇవాళ బాగా మాట్లాడుతున్నారు. ఆ విషయాలన్నీ, వారి కుట్రలన్నీ, వారి మోసాలన్నీ ఇక్కడ ఈ సభ ద్వారా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలంగాణలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా కదలి కలిసి రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు చేసిన ప్రతి పనిని కూడా మభ్యపెట్టి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విష ప్రచారం చేసిరు. కానీ వాళ్ళు అదే సోషల్ మీడియా మిత్రులు పదహారు నెలల కాలంలోనే తెలుసుకున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీతోని పదహారు పనులైతే లేవు, పదహారు రూపాయల ఆదాయం వస్తలేదు, ఏమీ జరుగుతలేదు, మోసపోయినామని తెలుసుకున్నారు. కాబట్టి ఈ సభకు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సోషల్ మీడియా మిత్రులందరూ కూడా కదలి రావాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి గులాబీ జాతరను భారతదేశ వ్యాప్తంగా మీరు చూపించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాను.